దీప కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. వంట చేసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే దీప దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. దీప, నువ్వు నా తరపున మాట్లాడుతావా? నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా దీప అని చెప్పి జ్యోత్స్న దీపని అడుగుతుంది. దాంతో దీప అయితే ఎందు ఎందుకు ఏ విషయంలో అని చెప్పి అంటుంది. ఇక ఆ విషయం వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నువ్వు నాకు ఆఫీస్లో బావ నా తరపున మాట్లాడమని బావతో నువ్వు చెప్పవా? అలా అయితే బావ నా తరపున మాట్లాడతాడు దీప అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఏంటి ఆఫీస్లోనా, ఆ మ్యాటర్ నాకు తెలియదు కదా అని చెప్పి దీప అంటుంది. అదే నీకు తెలియదు కాబట్టే బావని మాట్లాడమని చెప్పు దీప. బావ బావ నువ్వు చెబితే వింటాడు, నువ్వు చెబితే వింటాడు కాబట్టి నేను నీతో అడుగుతున్నాను. అలాగే బావ బావకు అన్నీ తెలుసు, నువ్వు చెప్తే వింటాడు కదా, నా తరపున మాట్లాడమంటే మాట్లాడతాడు, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది దీప అని చెప్పి అక్కడ ఉన్న జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దీప అయితే సరేలేండి అమ్మాయి గారు ఆలోచిస్తాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే thank you Deepa, thank you so much, నువ్వు ఆలోచిస్తాను అన్నావంటే ఖచ్చితంగా బావకు చెబుతావు, thank you so much అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే దీప అయితే సరే అమ్మాయి గారు మీరు వెళ్ళండి నేను ఆలోచిస్తాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న చాలా సంతోషిస్తూ నువ్వు ఇలానే నాకు సహాయం చెయ్యి దీప, నేను నిన్ను నమ్ముకున్నాను, నువ్వు నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ కూడా వమ్ము చేయవని నాకు తెలుసు, నేను నిన్ను నమ్ముతున్నాను దీప, నువ్వు బావకు చెప్పి బావ నా తరపున మాట్లాడేలా చేస్తావని నేను నమ్ముతున్నాను అని చెప్పి జ్యోత్స్న చాలా సంతోషిస్తుంది. దాంతో దీప అయితే జ్యోత్స్న సంతోషాన్ని చూసి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఖచ్చితంగా బావ నాకు హెల్ప్ చేస్తాడు అని కాన్ఫిడెన్స్గా వెళ్తుంది.